మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు తన సొంత నియోజకవర్గంలో పర్యటించబోతూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఏడుబలపాయకు చేరుకొని రాజశేఖర్ రెడ్డి గారికి నివాళి అర్పించి అక్కడే ప్రార్థనలో పాల్గొని తర్వాత కడప జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో సమావేశమై ఆ తర్వాత సాయంత్రం పులివెందుల చేరుకుంటారు. రేపు ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ని పురస్కరించుకొని పులివెందుల సిఎస్ఐ చర్చిలో జరిగే ప్రార్థనల్లో పాల్గొని అదే రోజు సాయంత్రం తాతిరెడ్డిపల్లిలో జరిగే ఒక కార్యక్రమానికి హాజరవుతారు. ఇరవై ఆరవ తేదీ పులివెందులలోని క్యాంప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తారు. ఆ తర్వాత ఇరవై ఏడవ తేదీ స్థానికంగా జరిగే ఒక వివాహ వేడుకలో పాల్గొని ఆ తర్వాత తిరుగు ప్రయాణం అవుతారు. యాక్చువల్గా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతకుముందు అంటే ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు తన నియోజకవర్గంలో ఎక్కువగానే పర్యటిస్తూ ఉంటారు, ఎక్కువగానే అందుబాటులో ఉంటారు. సరే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెఫినెట్లీ కాసింత హై ప్రోటోకాల్ ఉంటుంది, కొన్ని అడిషనల్ లేయర్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు అందుబాటులో ఉన్నంత దగ్గరగా జనానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండి ఉండకపోయి ఉండొచ్చు. బట్ ఈవెన్ ముఖ్యమంత్రి కాకముందైనా, ముఖ్యమంత్రి అయినప్పుడైనా, లేకుంటే ఇప్పుడైనా సొంత నియోజకవర్గానికి సొంత జిల్లాకైతే జగన్మోహన్ రెడ్డి గారు చాలా దగ్గరగానే ఉంటారు. ఈ మధ్య పులివెందులకి ఎప్పుడు వచ్చినా కనీసం మూడు రోజులు నాలుగు రోజులు అందరినీ కలుస్తూ ఉన్నారు. కార్యకర్త నుంచి నియోజకవర్గ జిల్లా స్థాయి నేత వరకు కూడా అందరూ చెప్పేటి వింటూ ఉన్నారు. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఎటువంటి చిన్న కొన్ని ఒక రకమైన కార్యక్రమాలకైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే హాజరవుతూ ఉన్నారు. ఈసారి క్రిస్మస్ పండుగ దాన్ని పురస్కరించుకొని మరో నాలుగు రోజుల పాటు పులివెందుల అందుబాటులో ఉండబోతున్నారు. కడప జిల్లాకు సంబంధించి అండ్ పక్క జిల్లాకు సంబంధించి కూడా చాలామంది కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పర్యటనలో కలవబోతూ ఉన్నారు.